ఎంతో కమ్మటి రుచికరమైన మన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో. దీన్ని కనుక అన్నంలో వేసుకొని తింటే ఆహా అనాల్సిందే. Hello friends, welcome to our channel. Today వచ్చేసి మనం ఎండలో ఎండ పెట్టకుండా టమాటాలని నిలవ ఉండే ఊర పచ్చడి ఎలా పెట్టుకోవాలనేది ఈరోజు చూద్దాము. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే ఈ పచ్చడికి మనకి మెయిన్గా కావాల్సింది టమాటాలు అండి. చక్కగా బాగా ఎర్రగా ఉన్నవి, అలాగే గట్టిగా ఉన్న కాయలను అయితే కనుక మీరు తీసుకోండి. వీటిని శుభ్రంగా కడిగి తుడిచి చక్కగా పక్కన పెట్టుకోండి. అట్లాగే ఒక పెద్ద సైజు చింతపండు అండి. ఈ చింతపండు గింజలు గిటలు అన్నీ తీసేసి చక్కగా క్లీన్ చేసుకొని అయితే పెట్టుకోండి. ఇది వచ్చి అప్రాక్సిమేట్గా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటుందండి. అలాగే వెల్లుల్లిని కూడా ఒలిచి పెట్టుకోండి. ఒక నేనైతే ఒక దర్బా దాకా అయితే ఒలుచుకున్నాను. ఇప్పుడు మనం ఈ టమాటా ముక్కలు అయితే కట్ చేసుకొని మగ్గ పెట్టుకుందాము రండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని మనం ఏదైతే టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని గిన్నెలో అయితే వేసి ముక్కలు మగ్గ పెట్టుకోవాలండి. నేను వచ్చేసి అప్రాక్సిమేట్గా ఒక అరకిలో టమాటాను అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఇదే టమాటాలు ఉడుకుతున్నప్పుడే మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండు ఏదైతే ఉన్నదో ఆ చింతపండు కూడా దీంట్లో వేసేసుకొని బాగా కలిసే వరకు అయితే కలుపుకోవాలి. ఇదంతా కూడా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. టమాటా అనేది పూర్తిగా మగ్గిపోవాలి. టమాటా అనేది ఎంత బాగా మగ్గితే పచ్చడి అనేది అంత ఎక్కువ రోజులైతే నిలువ ఉంటుందండి. చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ మనం టమాటాను అయితే మగ్గపెట్టుకోవాలి. ఈ గిన్నె పైన మూత పెట్టకుండా ఇదే విధంగా మూత పెట్టకుండానే మనం తిప్పుతూ మనం ఈ టమాటాను అయితే మగ్గించుకోవాలి. మనం టమాటాలు ఎండపెట్టి పచ్చడి పెడితే ఏ విధంగా అయితే టేస్ట్ ఉంటుందో ఈ పచ్చడి కూడా అదే విధమైన టేస్ట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇంట్లో మనం కర్రీస్ ఏమి చేసుకున్నప్పుడు టమాటా పచ్చడి ఇది కనుక వేసుకుంటే మళ్ళీ వదిలిపెట్టమన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మన టమాటాను అలాగే చింతపండు అనేది పూర్తిగా మగ్గిపోయిందండి. ఈ విధంగా మగ్గేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. చక్కగా కలుపుతూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనమైతే మగ్గపెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది పూర్తిగా చల్లారాలన్నమాట. ఈలోపు ఇంకో బాండి పెట్టుకొని బాండి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులండి.
అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు. వీటిని మనం ఒక ఫైన్గా పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఎలా తెలుస్తాయి అంటే చూడండి, ఆవాలన్నీ చిట్పట్లాడుతున్నాయి కదా, అంటే ఇది వేగిపోయినట్టు అర్థం అనమాట. ఇంక వీటిని దించేసి వీటిని కూడా చల్లారి పెట్టుకొని తర్వాత మనం పౌడర్ చేసుకుందాం.
ఇప్పుడు చూడండి, మనం మగ్గపెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ టమాటా అనేది బాగా చల్లారిపోయిందనమాట, టమాటా పేస్ట్ అనేది. ఇప్పుడు దీంట్లో వచ్చేసేసి మనం ఒక కప్పు కారం, అలాగే హాఫ్ కప్పు సాల్ట్ వేస్తున్నామండి. సాల్ట్ అనేది నేను హాఫ్ కప్పే వేస్తున్నాను. తర్వాత కావాలంటే మనం టేస్ట్ అని బట్టి మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. అలాగే వెల్లుల్లి రెమ్మలండి, వీటిని కూడా నేను యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని వేసి చక్కగా కలుపుకోవాలి. చక్కగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని కొంచెం కొంచెంగా మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. చక్కగా గిన్నెకి నిండుగా వేసుకోకుండా ఆఫ్ ఆఫ్ వేసుకొని అయితే గ్రైండ్ చేసుకోండి. దీంట్లో ముక్కలు కనుక ఇష్టపడే వాళ్ళు కొంచెం మన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని తీసి పక్కన పెట్టుకొని మిగిలింది అయితే పేస్ట్ చేసుకోండి. ఈ విధంగా అయితే మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. మిగిలింది కూడా వేసుకొని కోసం నేను వన్ అండ్ హాఫ్ కప్ అయితే ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి. హీట్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేయటం వల్ల మంచి ఫ్రాగ్రెన్స్ అయితే వస్తుంది అనమాట. తర్వాత తాలింపు గింజలు కూడా యాడ్ చేసుకోండి. వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని దించేసుకుందాం. కరివేపాకు వేస్తున్నానండి.
ఎంతో కమ్మటి రుచికరమైన మన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో. దీన్ని కనుక అన్నంలో వేసుకొని తింటే ఆహా అనాల్సిందే, అంత బాగుంటుందన్నమాట. చక్కగా దీన్ని ఎయిర్ టైట్ జార్లోకి మనమైతే షిఫ్ట్ చేసుకుందాము. చక్కగా మన గాజు సీసాలు కానీ వాటిలో కనుక, అంటే గాలి ఆడకుండా ఎయిర్ టైట్ జార్లో కనుక దీన్ని ఉంచుకున్నట్టయితే కనుక ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఎంతో రుచికరమైన టేస్టీగా ఉండే మన టమాటా నిలవ పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి.